హిందూ మతంలో పద్దెనిమిది ప్రధాన గ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథాలలో దేవతలు, ఇతర వివరాల గురించి స్పష్టంగా వివరించబడింది. అయితే అన్ని గ్రంథాలలో గరుడ పురాణాన్ని అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇందులో మనుషుల చావు పుట్టుకల గురించి వివరించబడింది. అదొక్కటే కాదు, గరుడ పురాణంలో మనం జీవితంలో విజయాలు సాధించడానికి ఎలాంటి అలవాట్లు అలవరుచుకోవాలో ప్రస్తావించబడింది. అయితే మీ దైనందిన జీవితంలో ఈ ఐదు అలవాట్ల వల్ల పేదరికంలోకి కూరుకుపోవాల్సి ఉంది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సనాతన ధర్మం ప్రకారం garuda puranam చాలా ముఖ్యమైనది. ఈ పురాణంలో కొన్ని విషయాలు మన జీవితంపై ప్రభావం చూపుతాయి. పురాణాల ప్రకారం గరుత్మంతుడు విష్ణువు మధ్య జరిగే సంభాషణే గరుడ పురాణమని చరిత్ర ద్వారా తెలుస్తోంది. garuda puranam మానవ ఆత్మలు, నరకం, భయంకరమైన శిక్షల గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తుంది. దీంతో పాటు మనం జీవితాన్ని సన్మార్గంలో ఎలా నడుచుకోవాలో కూడా వివరించబడింది. ఇదిలా ఉండగా గరుడ పురాణంలో మానవుని జీవితానికి సంబంధించిన కొన్ని అలవాట్ల గురించి వివరించారు. వాటిల్లో ఈ ఐదు అలవాట్లను అలవర్చుకుంటే పేదరికాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందట. ఈ సందర్భంగా ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలస్యంగా మేల్కొనడం. ప్రస్తుత సమాజంలో చాలా మంది ప్రజలు రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోవటం, ఉదయం ఆలస్యంగా మేల్కోవటం వంటి పనులు చేస్తున్నారు. శాస్త్రాల ప్రకారం ఉదయం ఆలస్యంగా లేస్తే ప్రతికూల ఫలితాలొస్తాయి. అంతేకాదు, నీరసమైన స్వభావం కలిగి ఉంటారు. జీవితంలో సక్సెస్ సాధించలేరని చెబుతారు. ఎందుకంటే సోమరితనం వల్ల పురోగతికి సంబంధించి కొన్ని అడ్డంకులు రావచ్చు. అంతేకాదు, ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది దాన ధర్మాలు చేయకపోతే. garuda puranam ప్రకారం కొందరు వ్యక్తులు ఇతరుల ఆస్తులను లాక్కోవాలని నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఎవరైతే తాము సంపాదించిన సొమ్ములో కొంత భాగం కూడా దానం చేయకుండా ఉండేవారిపై లక్ష్మీదేవి కోపంగా ఉంటుందట. అలాంటి వ్యక్తులు ఎల్లప్పుడూ మానసికంగా బలహీనంగా ఉంటారు. అంతేకాదు, అకారణంగా కోపం తెచ్చుకోవటం వల్ల పేదరికానికి ప్రధాన కారణం కావచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇలాంటి వ్యక్తుల దగ్గర ఉండటానికి ఇష్టపడదు. కష్టాలకు దూరంగా ఉంటే గరుడ మహాపురాణం ప్రకారం కష్టాలకు దూరంగా పారిపోయే వ్యక్తులు ఎప్పటికీ విజయవంతం కాలేరు. అంతేకాదు, భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఒక వ్యక్తి ఎల్లప్పుడూ కష్టపడే సాంగత్యాన్ని విడిచిపెట్టకూడదు. అప్పుడే లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. మురికి పాత్రలను వాడొద్దు. garuda puranam ప్రకారం రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో మురికి పాత్రలను, వాడిన పాత్రలను అస్సలు ఉపయోగించకూడదు. ఇలా చేయటం వల్ల మీరు శనిదేవుని ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి కూడా అలాంటి ఇంట్లోకి ప్రవేశించటానికి నిరాకరిస్తుంది. రాత్రి పడుకునే ముందు ఇంట్లో వండిన పాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. మురికి బట్టలు ధరించటం.
garuda puranam ప్రకారం మురికి బట్టలను ధరించటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రతను ఇష్టపడుతుంది. స్వచ్ఛత ఉన్న ప్రదేశాలలో మాత్రమే నివసిస్తుంది. కాబట్టి మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇలా చేయటం వల్ల సంపదలకు ఆది దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.